ఈ పట్టు ఫ్యాబ్రిక్స్ బాగా డెలికేట్ ఫ్యాబ్రిక్స్ ఏమన్నా ఉంటే, ఇది ప్రిన్స్ కట్ బ్లౌజు. దీన్ని ఇప్పుడు చుట్టూ స్టిచ్ చేసుకునే ముందు ఇలా లైట్ లైట్గా పెట్టుకోండి. ఇలా లైట్గా గమ్ యూస్ చేసి మనం పైన ఫ్యాబ్రిక్ వేసి లైట్గా ఐరన్ ఇచ్చుకుంటే, ఐరన్ ఉన్నా లేకపోయినా పర్లేదండి, ఒక 10 నిమిషాలు పక్కన, ఒక 5 మినిట్స్ అయినా పక్కన పెట్టేసుకుంటే స్టిక్ అయిపోయిద్ది. పై కుట్టు కూడా వేసుకోవాల్సిన అవసరం ఉండదు, కానీ ఒకసారి వేసుకుంటే బాగుండిద్ది. అంతకుముందు ఎక్కువ ఇలా యూస్ చేసేదాన్ని. నేర్చుకునే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు అతికిచ్చేసేవాళ్ళు. తర్వాత తర్వాత మిషన్ మీద కుట్టడం అలవాటైపోయి ఎక్కువ మిషన్ మీద లాగేస్తున్నాను. ఇంక ఇవాళ నాకు ఎందుకో మరి ఇది బాగా పట్టుది కదా, జారిపోతుందేమో అనిపించింది. వేయొచ్చు, కాకపోతే చూసుకోండి ఎట్లా ఉందో చూసుకొని. ఒక్క హ్యాండే ఉంది కదా, అందుకని ఇలా ఉంది. ఫోన్ పట్టుకొని ఉన్నాను. మీరైతే ఈజీగా వేసుకోవచ్చు. ఇట్లా వేసుకొని కాస్త ఇలా అంటే కానీ భలే ఉండిద్దండి. చక్కగా మనం కొత్త వాళ్ళైతే ఇలాగే చేయండి. సిల్క్ ఫ్యాబ్రిక్స్ ఏదన్నా కొత్తగా స్టిచ్ చేసేవాళ్ళు సిల్క్కి మనకి శారీస్ ఇస్తారు కదా, ఊరక జారిపోతూ ఉంటాయి కదా, ఇలా చేయటం వల్ల చక్కగా నీట్గా వచ్చిద్ది. బ్లౌజ్ కుట్టడానికి కూడా మనకి ఈజీగా పని అయిపోతుంది. కుట్టాలని ఇంట్రెస్ట్ వచ్చిద్దండి. ఆ సిల్క్ శారీస్ మిషన్ మీద పెట్టి జారిపోతూ ఉంటే మనం కుట్టడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు. నేను చాలా అయింది ఇలా పెట్టి. ఒకసారి చూసుకొని ఇలా వేసుకోండి. కరెక్ట్గా అలా పడేటట్టు వేసుకుంటే బాగుండిద్ది, ఇది జరగకుండా ఉండిద్ది. ఇంకా 2 నిమిషాలు పక్కన పెట్టేసేసి ఆరిపోయిద్ది. మధ్యలో అక్కడక్కడ పెట్టుకుంటే సరిపోయిద్ది, ఊరక లైట్గా. ఇదిగోండి గమ్, ఇది బాగుండిద్ది చాలా మనకి ఫ్యాబ్రిక్స్ కతికించుకోవడానికి, స్టోన్స్కి, టైలర్స్కి బాగా యూజ్ అయిద్ది. ఇది తీసుకోండి, చిన్న చిన్నవి తీసుకునే కన్నా చక్కగా ఇది క్వాలిటీ బాగుండిద్ది, మనకి చాలా రోజులు వచ్చిద్ది.
లాస్ట్లో అంచులు స్టిచ్ వేసేస్తాం కదా, అక్కడ పెట్టుకుంటే దీంట్లోకి వెళ్ళిపోయిద్ది ఖర్చుల్లోకి. ఇలా పెట్టిన తర్వాత ఒక్క నిమిషం ఉండి వేస్తే చక్కగా బాగుండిద్ది. ఇలా దీని మీదే వేసేసే కన్నా ఒక నిమిషం ఉండేసి వేసుకోండి. నేను దీన్ని వేస్తున్నాను. ఈ హ్యాండ్ ఫోన్కు ఉంది కదా, మళ్ళీ పాడైద్ది. ఇది వేసినాక వీడియో పెడతా. ఇదిగోండి, ఇలా వేసి చక్కగా ఇలా ప్రెస్ చేసేసుకుంటే సరిపోయిద్ది. Prince cut blouse front open.